చాలామందికి మీరు praveen అన్నగా పరిచయం, చాలామంది యవనస్తులని మీరు counsiling చేస్తూ ఉంటారు. మరి పిల్లలకు కూడా చాలా రకాల అలవాట్లు లేకపోతే రకరకాల ప్రాబ్లమ్స్తో మీ దగ్గరకు వచ్చినప్పుడు స్పెషల్గా ఏదన్నా ఒక అడిక్షన్కి లోనైనప్పుడు వాళ్ళని counsiling చేసే విధానం ఎలా ఉంటుంది? వాళ్ళని అర్థం చేసుకునడానికి కష్టమవుతుంది. ఎందుకంటే ఫస్ట్ వాళ్ళు లాజికల్గా వాళ్ళ లాజిక్ని మన మీద అప్లై చేయడానికి ప్రయత్నం చేస్తూ ఉంటారు. ఎలా అంటే ఒక అబ్బాయి రాత్రిపూట, అంటే నాకు తెలిసిన అతను తాగేసి రోడ్డు మీద కూర్చున్నారు గుంపుగా, పోలీసు వచ్చి కొట్టింది, వారి బైక్ తీసుకొని పోయి పోలీస్ స్టేషన్లో పెట్టారు. నెక్స్ట్ డే నా దగ్గరకు వచ్చినప్పుడు నేను పోలీస్ స్టేషన్కి ఫోన్ చేసి ఇక మీదట చేయొద్దు అన్నట్టుగా వాళ్ళతో మాట్లాడి వాళ్ళు బైక్ ఇప్పించేసారు. బైక్ నేరుగా తీసుకొని నా దగ్గరకు వచ్చేసి అతను నాతో మాట్లాడుతున్న మాట ఏంటంటే, నేను బైక్ నేను కూర్చున్న ప్లేస్ నుంచి మా ఇంటికి 2 కిలోమీటర్స్ దూరం ఉంది, అంతకంటే ఎక్కువ దూరం లేదు. నేను పెళ్లి చేసుకొని 12 సంవత్సరాలు అవుతుంది. పెళ్లి చేసుకోకముందు కూడా నేను తాగుతూనే ఉన్నాను, పెళ్లి చేసుకున్నాక కూడా తాగుతూనే ఉన్నాను. అయినా ఇద్దరు పిల్లలు కూడా ఉన్నారు. ఇప్పటి వరకు నా కుటుంబాన్ని నేను జాగ్రత్తగానే పోషిస్తూ ఉన్నాను. నేను 12 సంవత్సరాల నుంచి నా కుటుంబాన్ని నడిపించుకుంటున్న నాకు 2 కిలోమీటర్లు తాగి నేను బండి నడిపించలేనా, నన్ను ఎందుకు పట్టుకున్నాడు అని నన్ను ప్రశ్నిస్తూ ఉన్నాడు. సో వాళ్ళ లాజిక్ అర్థమైందండి. సో ఇలాంటి క్వశ్చన్స్ వేస్తుంటే ఇరిటేషన్ వస్తుంది కదా. సో వాళ్ళని ఎట్లా counsiling చేస్తారు?
రైట్. సో అంటే మొట్టమొదటిగా మనం గుర్తించాల్సింది ఏమిటి అని అంటే, కొందరిలో క్రైస్తవులు కాని వాళ్ళు, ఏమాత్రము క్రైస్తవ అవగాహన పైన, క్రైస్తవ సిద్ధాంతం పైన అవగాహన లేని వాళ్ళు, పరిశుద్ధాత్ముడు తెలియని వాళ్ళు కూడా కావాలనుకుంటే మందు మానేస్తారు,
ఓకే.
కావాలనుకుంటే మాదక ద్రవ్యాలు మానేస్తారు. అది కాదు సమస్య. సమస్య ఏమిటి అని అంటే, మనమేం నేర్పిస్తున్నాం సమాజానికి అని అంటే, మాదక ద్రవ్యాలు అనేవి మిమ్మల్ని సరైన నిర్ణయం తీసుకోకుండా, మీరు మీ సోయలో ఉండకుండా మాదక ద్రవ్యాల సోయలోకి వెళ్ళిపోయేట్లుగా చేస్తాయి.
ఓకే.
ఆ సమయంలో మీకు నచ్చని నిర్ణయాలు కూడా మీరు చేసే అవకాశం ఉంటుంది.
ఓకే.
దానివల్ల మీ కెరియర్కు, అంటే మీ భవిష్యత్తుకు నష్టమయ్యే అవకాశం ఉంటుంది.
ఓకే.
దానివల్ల మీ కుటుంబాలు చెడిపోయే అవకాశం ఉంటాయి. మీరు 2 కిలోమీటర్లు నడవలేనా, లేకపోతే 2 కిలోమీటర్లు బండి తోలలేనా అని అంటున్నారు. నిజానికి పోలీసులు అరెస్ట్ చేసింది ఆయన గవర్నమెంట్ పర్మిట్ చేసినటువంటి అడిక్షన్ను తీసుకున్నాడని కాదు, గవర్నమెంట్ పర్మిట్ చేయనటువంటి తాగి బండి తోలటం అనేది సమస్య మీరు చెప్పిన ఉదాహరణలో.
అవును.
సో తాగటం సమస్య కాదు. సో మనం నా దగ్గరికి నేను మాట్లాడేటప్పుడు యవనులతో నేను ఇదే చెప్తాను, బండి ఒకవేళ పోలీస్ పట్టుకోలేదని అనుకోండి, ఒకవేళ పోలీస్ మిమ్మల్ని ఆపలేదు, కానీ మీరు మిమ్మల్ని మీరు నియంత్రణలో లేనంతగా తాగి మీరు సోయ కోల్పోయినప్పుడు మీ కుటుంబానికి మీరు ఏం సమాధానం చెప్తారు?
ఓకే.
ఆ 2 కిలోమీటర్ల దూరంలో ఏమైనా జరగచ్చు, ఏమైనా జరగచ్చు. మీరు బాగానే నడుపుతున్నాను అని అనుకుంటూనే ఎన్నో తప్పులు చేసే అవకాశం ఉంటుంది. సో డ్రింక్ అండ్ డ్రైవ్ అనేది అంత భయంకరమైనటువంటి సమస్య. అంత మాత్రమే కాదు, కేవలం డ్రింక్ అండ్ డ్రైవ్ మాత్రమే కాదు, డ్రింక్ అండ్ థింక్ కూడా సమస్యే, డ్రింక్ అండ్ రైట్ కూడా సమస్యే.
ఓకే.
లేకపోతే ఏ అడిక్షన్ అయినా సరే, మీరు ఉదాహరణకు ఒక రోజు ఉపవాసం ఉండి వెంటనే భోజనం చేయండి, బాగా రైసు తర్వాత ఈ కార్బోహైడ్రేట్స్ ఎక్కువగా ఉండే భోజనం మీరు తింటే మీ సోయలో మీరు ఉండరు.
ఓకే.
మీకు ఏదో నిద్ర రావటమో లేకపోతే భయంకరమైనటువంటి మత్తు కలగటమో ఇలాంటివి జరుగుతాయి.
ఓకే.
అలాంటి జరిగినప్పుడు ఇంతవరకు ఎల్కీ గారు చెప్పినట్లుగా మీ మైండ్ అంతా కూడా మీరు తిన్న పదార్థము దాని యొక్క గుణలక్షణాలతో అది కంట్రోల్ చేయబడుతుంది. దాన్ని రెసిస్ట్ చేయటానికి మీ మైండ్ పనిచేస్తుంది. కాబట్టి మిమ్మల్ని కంట్రోల్ చేయడం మానేసి శరీరంలో ఉన్నటువంటి ఆల్కహాల్ని కంట్రోల్ చేయటం కోసం మీ బాడీ పనిచేస్తుంది. దాన్నే ఏమంటారు అని అంటే రెసిస్టెన్స్ పెరగడం అంటారు ఆల్కహాల్కు. ముందు ఒక మూత తాగేవాడు, ఆ తర్వాత ఒక పెగ్గు తాగుతాడు, ఆ తర్వాత ఒక క్వార్టర్ తాగుతాడు, ఆ తర్వాత ఒక హాఫ్ తాగుతాడు, ఆ తర్వాత ఒక ఫుల్ తాగుతాడు.
ఓకే. ఓకే.
అయినా కానీ వాడికి నిద్ర రాదు. ఎందుకు అని అంటే ఈ రెసిస్టెన్స్ పెరిగిపోతుంది.
ఓకే.
దానివల్ల కాంప్లికేషన్స్ చాలా ఉంటాయి.
ఓకే.
సో మనం ఏం చెప్తాము అని అంటే మొట్టమొదటిగా abstinence is the first thing. అంటే దాన్ని ముట్టుకోకుండా దూరంగా ఉండటమే మంచిది అనేది చెప్పేటటువంటి మొట్టమొదటి నియమం.
ఓకే.
అది కష్టంగా ఉంది అంటే over a period of time అయినా సరే ప్రయత్నం చేయాలి, సహాయం తీసుకోవాలి, counsiling సహాయం తీసుకోవాలి, అలాగే మందులు ఇప్పుడు అందుబాటులో ఉన్నాయి, వాటి సహాయం తీసుకోవాలి. అలాగే ఒక కన్విక్షన్కి రావాలి. మొట్టమొదటిది అబ్స్టినెన్స్ అయితే రెండవది ఒక కన్విక్షన్కి రావాలి. ఏమని కన్విక్షన్ అంటే ఇది నా జీవితానికి మంచిది కాదు, ఇది నా నిర్ణయాలు చేసే క్షమతను తగ్గిస్తుంది, ఇది నన్ను నియంత్రిస్తుంది, ఇది భావోద్వేగాలకు నన్ను గురి చేస్తుంది, దీనివల్ల నేను ఆ మోతాదుకు మించి ఎక్కువగా తింటాను, దీనివల్ల మోతాదుకు మించి నేను పడుకుంటాను, దీనివల్ల మోతాదు కంటే తక్కువగా నేను పని చేస్తాను, మోతాదు కంటే తక్కువగా సంపాదిస్తాను, మోతాదు కంటే ఎక్కువగా ఖర్చు పెడతాను.
ఓకే. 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 ఓకే.
సో ఇన్ని రకాల సమస్యలు ప్లస్ అన్నిటినీ మించి దీనివల్ల ఆత్మీయంగా నువ్వు సమాజంలోనూ అలాగే దేవుని ఎదుట ఒక గౌరవించదగిన వ్యక్తిగా కనిపించవు.
ఓకే.
సో దానివల్ల నీ రెప్యుటేషన్, దానివల్ల నీ పరిచర్య, నీ సాక్షి జీవితం మొత్తం పోతుంది.
Okay.
So is it worth it? అంత దీనికి అంత సీన్ ఇస్తావా అన్నటువంటి ప్రశ్న మేము వేస్తూ ఉంటాం, ఆ మాట అడుగుతూ ఉంటాం.
Okay.
అలాగే చివరిగా ఏం చెప్తామంటే కంప్లీట్ డిపెండెన్స్ ఆన్ గాడ్. ఎఫెసీయులకు రాసిన పత్రికలో మద్యము చేత మత్తులై ఉండక అని వాక్యము లేదా పరిశుద్ధాత్ముని చేత పూర్ణులై ఉండుడి అన్నమాట మనకు కనిపిస్తుంది. సో Mind ఖాళీగా ఉంచుకోవటం కాదు, మీరు మద్యంతో అయినా దాన్ని నింపొచ్చు, లేకపోతే పరిశుద్ధాత్ముని చేత అయినా నింపొచ్చు.
Okay. Okay.
మద్యం చేత నింపితే మద్యం కంట్రోల్ చేస్తుంది, పరిశుద్ధాత్ముని చేత నింపితే పరిశుద్ధాత్ముడు కంట్రోల్ చేస్తాడు.
Okay. Okay.
ఏది మీకు కావాలి అనేది మన ప్రశ్న.
Okay. Okay.
ఇప్పుడు చూసినట్లయితే గనక ఈ హిప్పీ అనేటటువంటి ఒక మూవ్మెంట్ వచ్చింది ఆ రోజు.